స్వప్న ప్లాన్ తో జ్యోత్స్న నోటితోనే గౌతమ్ గురించి నిజాలు బయట పెట్టించిన కాశీ, కార్తీక్, దీపను మెచ్చుకున్న శివనారాయణ, సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు స్వప్న ఏం ప్లాన్ చేసింది? మరి స్వప్న ప్లాన్ తో జ్యోత్స్న తన నోటితోనే నిజాలు ఎలా బయట పెట్టింది? మరి శివనారాయణ, సుమిత్ర జ్యోత్స్న విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కాశీ 10 లక్షలు తీర్చేశాను అని చెప్పాడే తప్ప అక్కడ చెప్పిన సమాధానం వెనుక ఇటు శ్రీధర్కి మిగిలిన వాళ్ళకి అనుమానం వచ్చినా రాకపోయినా స్వప్నకు మాత్రం అనుమానం కలుగుతుంది. ఎందుకంటే స్వప్న 10 లక్షల అప్పు గురించే అనుమాన పడుతుంది కదా, అదే టెన్షన్ పడుతుంది కదా. మరి అప్పు తీర్చేస్తే ఒక్క మాట కూడా చెప్పకపోవడం ఏంటి? దీని వెనక ఏదో ఉంది, కాశీ విషయాన్ని దాచిపెట్టి అక్కడ ఏదో చెప్పాడు అని చెప్పి స్వప్న తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపు కాశీ భోజనం చేసి వస్తాడు. ఏంటి కాశీ, ఈ మధ్యన నాకు అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పాను గాని, ఏంటి దిల్లు నీకు నేను అబద్ధాలు చెప్పడం ఏంటి అనగానే, మరి కాదా, నువ్వు 10 లక్షలు అప్పు కూడా ప్రాజెక్ట్లోనే తీర్చేసావా? ఒక ప్రాజెక్టు పూర్తి బాధ్యత తీసుకుంటే నీకు 10 లక్షల రూపాయలు ఇస్తారా? మరి కంపెనీ ఎండి ఏం తీసుకుంటాడు, చైర్మన్ ఏం తీసుకుంటాడు? ఎవరికైనా తెలియని వాళ్ళకు చెప్పు, నాకెందుకు చెప్తావు అబద్ధాలు అని చెప్పాను గాని నేను అబద్ధం చెప్పలేదు దిల్లు అనగానే, అవునా, అదే మాట నా నెత్తి మీద చేయి వేసి చెప్పు అంటూ చేతిని కాస్త తీసుకుని నెత్తి మీద వేసుకుంటుంది. వేసుకునేసరికి దిల్లు అని చెప్పాను కానీ చెప్పు కాసి, నిజం చెప్పు అనగానే, అవును నిజమే చెప్తున్నాను, నాకు ఈ డబ్బులు ప్రాజెక్ట్ వల్ల వచ్చినవి కాదు, నాకు జోష్నక్క ఇచ్చింది చెక్కు అనగానే, ఏంటి ఆ జ్యోత్స్న చెక్ ఇచ్చిందా? అయినా ఆ జ్యోత్స్న నీకు చెక్ ఇవ్వడం ఏంటి అనగానే, నువ్వేమన్నా వెళ్ళి ఆ జోష్నని అడిగావా అని చెప్పనేసరికి, లేదు దిల్లు నేనేమీ అడగలేదు, నానమ్మ మొన్న ఇంటికి వచ్చినప్పుడు మామయ్య గారు చెప్పారు కదా నానమ్మకు, నానమ్మ వెళ్ళి జోష్నక్కకు చెప్పినట్టుంది. నిన్న ఉదయం జోష్నక్క ఫోన్ చేసి అర్జెంటుగా కలవాలి రమ్మని చెప్తే వెళ్ళాను. వెళ్ళేసరికి నానమ్మ జోష్నక్క ఇద్దరు ఉన్నారు. 10 లక్షలు చిక్కు నా చేతిలో పెట్టబోయారు. నాకు వద్దు, నేను సహాయం తీసుకోను అని చెప్పాను. సహాయంగా కాకపోయినా అప్పుగైనా తీసుకోరా అని చెప్పి ఇంకా నానమ్మ అనేసరికి సరే అని తీసుకుందాం అనుకునేసరికి నాకు ఒక హెల్ప్ చేయమని జోష్నక్క అడిగింది. హెల్పా? నువ్వేం హెల్ప్ చేస్తావు అయినా ఆవిడ గారికి అని చెప్పాను గాని ఏమో తెలియలేదు నాకు మొదట. అదే ఆ గౌతమ్ గురించి దీపక్క ముందు మంచివాడు కాదు అని చెప్పి తర్వాత చెడ్డవాడు అని చెప్పింది కదా అని చెప్పనేసరికి అవును అయితే అని చెప్పాను గానీ దానికోసం నన్ను ఆ గౌతమ్ని ఎంక్వైరీ చేయమని నాకు డిటెక్టివ్గా అంటే తను ఏం చేస్తున్నాడు ఏంటో తెలుసుకోమని ఆ బాధ్యత నాకు అప్పగించింది అనగానే, ఏంటి ఆ గౌతమ్ ఎలాంటి వాడో తెలుసుకోమని నీకు అప్పగించిందా? తను అప్పగించాలనుకుంటే బోల్డ్ మంది ఉంటారు, డబ్బులు పాడేస్తే ఎవడైనా సరే జ్యోత్స్న ముందు నిలబడి పనిచేస్తాడు. అలాంటిది నీకే ఎందుకు అప్పగించింది? నాకు దీని వెనకాల ఏదో మతలబ్బుందని అనిపిస్తుంది కాశీ అని చెప్పాను గాని నాకు ఏమీ అనిపించట్లేదు అనగాని, నీ బుర్రకు ఏమనిపిస్తుంది? ఎవరేం చెప్పినా సరే అని ఒప్పేసుకుంటావు. పోనీ అక్కడి నుంచి వచ్చాకైనా నాకు ఒక్క మాట చెప్పావా? ఉండు ఇప్పుడే అన్నయ్యకి ఫోన్ చేస్తానని చెప్పి వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తుంది. అన్నయ్య నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పాను కానీ చెప్పు స్వప్న అని చెప్పనేసరికి, ఇది ఫోన్లో తేలే విషయం కాదు, డైరెక్ట్ గానే మాట్లాడాలి అనగానే ఇప్పుడా ఈ టైంలోనా అని చెప్పనేసరికి, సరే రేపు ఉదయం నువ్వు జోష్నక్క వాళ్ళని ఇంటికి వెళ్ళక ముందే మనం మాట్లాడుకోవాలి అని చెప్పాను కానీ సరే అయితే ఇంటికి వచ్చేసే అనగానే ఇంటి వరకు ఎందుకులే, మధ్యలో ఒక పార్క్ ఉంటుంది కదా, అక్కడ నేను కాశీ వెయిట్ చేస్తాం, నువ్వు వదిన వచ్చేసేయండి అని చెప్పి టైం చెప్పుకుంటారు. ఎందుకు ఇప్పుడు మళ్ళీ బావకు చెప్పావు అనగానే, లేదు లేదు జోష్నను చాలా తక్కువ అంచనా వేయకూడదు మనం, అసలు అన్నయ్యకి చెప్తే అన్నయ్య చూసుకుంటాడు, అసలు జ్యోత్స్న పని నీకు ఎందుకు అప్పగించిందన్న విషయం తెలుసుకుంటాడు అని చెప్పనేసరికి సరే అని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇటు కార్తీక్ దీప వచ్చేస్తారు, ఇటు కాశీ స్వప్న వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళైతే ఎందుకు రమ్మన్నావు అర్జెంటుగా ఆ టైంలో ఫోన్ చేసావేంటి స్వప్న అనగానే, ఒక మాకు ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం నీకు చెప్దామనుకున్నామన్నయ్య, కానీ నువ్వే ప్రాబ్లంలో ఉన్నావు కదా అని చెప్పి చెప్పలేదు అని చెప్పాను. కానీ ఏంటా ప్రాబ్లం స్వప్న అని చెప్పనేసరికి అది వదినా అంటూ మొత్తం విషయం చెప్పుకొస్తుంది స్వప్న. మరి నాకు ఒక మాట చెప్పాలి కదా కాశీ, నేను ఏ సత్యరాజు గారినో అడిగి ఇచ్చేవాడిని కదా, నువ్వు శౌర్యకు బాగోలేదు అన్నప్పుడు నువ్వు 5 లక్షల రూపాయలు ఇచ్చావు, ఆ అప్పైనా నేను తీర్చాలి కదా అని చెప్పనేసరికి, మీరే కష్టాల్లో ఉన్నారు కదా బావా, మళ్ళీ నీకు కష్టం చెప్పడం ఎందుకులే అని చెప్పలేదు అనగానే, ఇప్పుడు నిన్ను అడిగిన హెల్ప్కి నువ్వేం చేసావు అనగానే, ఆ గౌతము వేరే అమ్మాయితో కలిసి ఉన్న వీడియో తీశాను బావా అని చెప్పనేసరికి, వీడియోనా ఏది చూపించు అనేసరికి ఈ వీడియోని చూపిస్తాడు. చూపించేసరికి ఈ ఒక్క వీడియో చాలు గౌతమ్ చెడ్డవాడు అని నిరూపించడానికి. అప్పుడు ఏం జరుగుతుందో చెప్పనా కాశీ, అప్పుడు మొదటిసారి ఎంగేజ్మెంట్ చెడగొట్టింది దీప కాబట్టి ఇప్పుడు ఎంగేజ్మెంట్ చెడగొట్టేది దీప తమ్ముడుగా నువ్వు అని చెప్తారు. అక్కడ జ్యోత్స్న పారిజాతం కలిసి ప్లాన్ చేసింది అది. ఇక్కడ నీకు మరొక విషయం చెప్పాలి అని చెప్పి మొత్తం విషయం చెప్తాడు. ఏంటి జ్యోత్స్న అంటే గౌతమ్ చెడ్డవాడన్న విషయం జ్యోత్స్నక్కకు ముందే తెలుసా బావా అనగాని తెలుసు, కానీ అక్కడ నిజాలు ఒప్పుకుంటే మీ అక్క గురించి ఒప్పుకోవాలి, మీ అక్క గురించి మీ అక్కని చెడ్డదాన్ని చేయడం కోసమే ఇదంతా ప్లాన్ చేశామని ఒప్పుకోవాలి. అది ఒప్పుకోలేకే జ్యోత్స్న ఈ రకంగా నిన్నిరికించాలనుకుంది. నీకు 10 లక్షలు ఉత్తినే ఇసిరేసిందా?
తను ఎడం చేత్తో ఖర్చు పెట్టే 10 లక్షలు నీకు ఎరగా వేసి నీ చేత్తోటే ఎంగేజ్మెంట్ ఆపించడానికి ప్రయత్నం చేసింది అనగాని నువ్వు ఒక పని చేయాలి స్వప్న అని చెప్పనేసరికి ఏంటన్నయ్య అని చెప్పాను. కానీ ఈ వీడియో స్వప్న కాశి మీరు జాగ్రత్తగా వినండి. ఈ వీడియో ఎట్టి పరిస్థితుల్లో జ్యోత్స్నకు ఇవ్వకూడదు. జ్యోత్స్నకే కాదు అసలు ఎవరికి ఇవ్వకూడదు. ముందు ఆ వీడియో నాకు పంపించి డిలీట్ చేసేసే నీ వీడియో అని చెప్పనేసరికి వెంటనే డిలీట్ చేసేస్తాడు. సరే ఇప్పుడు ఏం చెయ్యాలంటే అనగానే నాకు ఒక ఐడియా వచ్చింది అన్నయ్య, గౌతమ్ గురించి తిరుగుతున్నాను అని కాశీని ఫోన్ చేసి చెప్పమని చెప్దాం. చెప్తే కాశీ మీద హోప్స్ పెట్టుకుంటుంది కదా, సో తను ఎలాంటి ప్లాన్లు వేసుకోదు. ఇంకా తీరా మోసి ఎంగేజ్మెంట్కి వచ్చే దగ్గరికి ఏమవుతుందంటే తన ప్లాన్లు వేసుకోదు, పూర్తిగా కాశీ మీద డిపెండ్ అవుతుంది తప్ప. అప్పుడు కరెక్ట్ గా కాశీ ఏ ఆధారం దొరకలేదు అని చెప్పడంతో అప్పుడు జ్యోత్స్న తన నోటితోనే నిజాలు బయట పెడుతుంది కదా గౌతమ్ గురించి అనగానే సూపర్ ఐడియా స్వప్న, కాశీ వెంటనే ఫోన్ చేయి, అక్క నేను వాడి వెంటే తిరుగుతున్నాను, నాకు ఏదైనా ఆధారం దొరకగానే వెంటనే నీకు పంపిస్తాను, లేదు లేదు పెద్దమ్మకు వచ్చి చెప్తాను అని ఫోన్ చేయను. కానీ వెంటనే ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసేసరికి నిజంగా నా పని మీద తిరుగుతున్నావా కాశీ అని చెప్పాను. కానీ అదేంటక్క నువ్వు నా అక్క లాంటి దానివే కదా, నిన్ను దీపక్కని ఎంత ఇష్టపడతానో నిన్ను అలానే ఇష్టపడతాను, పైగా నువ్వు నా ప్రాబ్లం నుంచి నన్ను సేవ్ చేసావు, అలాంటిది నీకు హెల్ప్ చేయకుండా ఉంటానా, ఖచ్చితంగా తిరుగుతున్నానక్క, నాకు వదిలేసే, ఆ గౌతమ్ ఏదొకసారి ఖచ్చితంగా దొరుకుతాడు, వెంటనే వీడియో తీసి ఎంగేజ్మెంట్ కంటే ముందే నీ దగ్గర అదే సుమిత్ర పెద్దమ్మకు చూపిస్తాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఎవరు ఫోను అనగానే ఇంకెవరు కాశీ అనేసరికి వాడు సాధిస్తాడు. కార్తీక్కి చెప్పొద్దని చెప్పావా అనగానే ఎవరికి చెప్పను కానీ వాడే చెప్పాడు అనగానే చెప్పాను కదే వాడు చెప్పడు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనగానే ఇదే చెప్పు, ప్రతిరోజు ఫోన్ చేసి చేయకు, 2 రోజులకు ఒకసారి, ఇంక ఎంగేజ్మెంట్కు 4 రోజులు ఉంది కాబట్టి ముందు రోజు ఏం చెప్తావంటే ఫాలో అవుతున్నాను అని చెప్పు. అవుతున్నానని చెప్పాక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాయి. అప్పుడు టెన్షన్ పడుతుంది కదా, ఆ టెన్షన్లో ఖచ్చితంగా ఏమీ ఆలోచించలేని పరిస్థితిలో ఉంటుంది, ఖచ్చితంగా నోరు విప్పుతుంది అని చెప్పనేసరికి సరే అని ఇంక ఇలాగే చేస్తారు. ఇంకా ఎంగేజ్మెంట్ ముందు రోజు ఇటు కార్తీకు స్వప్న దీప చెప్పినట్టుగానే కాశీ చేస్తాడు. చేసేసరికి ఇంకా జ్యోత్స్న పూర్తిగా కాశీ మీద డిపెండ్ అయిపోతుంది. డిపెండ్ అయిపోవడంతో ఓకే కాశీ చూసేస్తాడు. కాశీ ఏదో రకంగా ఎంగేజ్మెంట్ చెడగొట్టేస్తాడు అన్న పూర్తిగా ఆలోచనకు వచ్చేస్తుంది జ్యోత్స్న. ఎంగేజ్మెంట్ రోజు రాని వచ్చేస్తుంది. ఏడికి రాని వస్తున్నాను, వీడియో తీస్తున్నాను అని చెప్పాడు, ఇప్పటికొచ్చి రాలేదేంటి అనగానే అదేనే నేను ఫోన్ చేస్తున్నాను, వాడు వీడియో తీస్తాను అని చెప్పాడు కదా అని చెప్పి నేను ఏమో వేరే హోప్స్ ఏమీ పెట్టుకోలేదు. ఇప్పుడు చూస్తే వాడు వీడియో తేవట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగాని నువ్వు కంగారు పడకే, వాడు చివరి నిమిషంలో అయినా సరే వచ్చి ఖచ్చితంగా వీడియోని తీసుకొచ్చి ఎంగేజ్మెంట్ చెడగొడతాడు, వాడు చెడ్డవాడు అన్న విషయం వాడు చెప్పాడు కదా అని చెప్పనేసరికి సరే అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ టైము వచ్చేస్తుంది, ఉంగరాలు తొడిగే టైం కూడా వచ్చేస్తుంది. వచ్చేసేసరికి కరెక్ట్ గా ఉంగరం తొడిగే సమయంలో నాకు గౌతమ్ అంటే ఇష్టం లేదు అని చెప్పేస్తుంది జ్యోత్స్న. ఏంటి జ్యోత్స్న ఏం చేస్తున్నావు అనగానే అవును తాత గౌతమ్ మంచివాడు కాదు అని చెప్పాను. కానీ ఏంటి జ్యోత్స్న ఇంతకు ముందు దీప చెప్పింది, ఇప్పుడు నువ్వు చెప్తున్నావు గౌతమ్ మంచివాడు కాదని ఎలా చెప్తున్నావు అనగానే ఎందుకంటే దీప ఆ రోజు ఏదైతే విన్నదో రమ్య జీవితాన్ని నాశనం చేయడం, అలాగే నేను కూడా అదే రోజు ఉన్నాను. గౌతమ్ మంచివాడు కాదు, గౌతమ్ ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటాడు. అంతెందుకు మొన్న నేను ఒక్కదాన్నే వచ్చానని నా చెయ్యి కూడా పట్టుకోపోయాడు, నాతో తప్పుగా బిహేవ్ చేశాడు, అలాంటి వాడు నాకు భర్తగా అవసరం లేదు అని చెప్పనేసరికి ఏం మా రకంగా నింద వేస్తున్నావు అనగానే ప్రతి ఒక్కటి నాకు తెలుసు, రమ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రివి నువ్వని తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు, ఇప్పుడే కాదు ఫస్ట్ టైం ఎంగేజ్మెంట్ జరిగినప్పుడే తెలుసు అనగానే అంటే అప్పుడు నీకు ఎంగేజ్మెంట్ టైం అప్పుడు తెలిసే గౌతమ్తో ఎంగేజ్మెంట్ ఒప్పుకున్నావా జ్యోత్స్న అంటూ కార్తీక్ మాట్లాడేసరికి అవును జ్యోత్స్న అవునా అని చెప్పనేసరికి అది తాత అని చెప్పాను కానీ చెప్పు అని చెప్పనేసరికి అవును నాకు తెలుసు, తెలిసే ఒప్పుకున్నాను, ఎందుకంటే దీపను మీ అందరి దృష్టిలో చెడ్డదాన్ని చెయ్యాలన్న ఉద్దేశంతోనే నేను గౌతమ్ చెడ్డవాడని తెలిసిన ఎంగేజ్మెంట్కి ఒప్పుకుని బావాలకి క్యాటరింగ్ ఇచ్చాను. ఎందుకంటే బావాలు క్యాటరింగ్ కోసం వచ్చి గౌతమ్ని చూస్తుంది దీప, అప్పుడు నా ఎంగేజ్మెంట్ను దీపే చెడగొట్టాలి అన్న ఉద్దేశంతోనే నేను అలా చేశాను అని చెప్పి ఇంకా దీప జ్యోత్స్న చెప్పేసరికి ఒక్కసారిగా శివనారాయణ సుమిత్ర షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి సుమిత్ర చెంప చెల్లు అనిపిస్తుంది. తెలిసినా నువ్వెందుకు చేసావు అలాగా అంటే దీపను చెడ్డది అని మేమందరం అనుకోవాలనా అని చెప్పి మొత్తానికైతే అక్కడ జ్యోత్స్న నోటితోనే గౌతమ్ గురించి నిజాలు బయట పడేసరికి ఎంగేజ్మెంట్ ఆపుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు దీప విషయంలో సుమిత్ర తన నిర్ణయం మార్చుకుంటుందా, దీపను దగ్గరికి రాణిస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.